నాయుడు భాయ్ జిందాబాద్। నాయుడు భాయ్ జిందాబాద్। లోకసభ ప్రార్థి వి చంద్రశేఖర్ నాయుడు జిందాబాଦ। ଶିବ ଭାଇ ଜିନ୍ଦାବାଦ। ହୀରା ଚିହ୍ନ ଜିନ୍ଦାବାଦ। ହୀରା ଚିହ୍ନ ଜିନ୍ଦାବାଦ। ନାଇଡୁ ଭାଇ ଜିନ୍ଦାବାଦ।
इसका मतलब जनता it's
మీ అందరికీ నమస్కారం అండి. నా పేరు వి చంద్రశేఖర్ నాయుడు. నేను ఒక స్వాధీన పార్టీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా ఇక్కడ ఎంపీ కోసం నిలబడుతున్నాను, బెరంపూర్ పార్లమెంట్ కోసం. ఇది ఒక పెద్ద పోరాటం, మార్పు రావాలికి పోరాటం. దానికోసం నేను ఇండిపెండెంట్ గా నించున్నాను. పోయిన ఎలక్షన్ లో కూడా నేను కాంగ్రెస్ పార్టీ తరపున నించున్నాను. సో ఈసారి నేను నిర్ణయం తీసుకున్నాను, జనాలతోని ఒక ఎంపీ అంటే డైరెక్ట్ గా ఉండాలి, అప్పుడే ఏదైనా పనికి వస్తుంది. ఎందుకంటే ఇది జనాల తలక హక్కు, జనాల తలక కుర్చీ ఢిల్లీ దర్బార్లో ఉంది ఇది. దాన్ని కాపాడుకొని, జనాల హక్కుల్ని కాపాడుకొని వీళ్ళ మూలాధికారాలు ఇప్పించడానికి ఇది ఒక్కటే మార్గం అని నాకు అనిపించింది. సో ఈ మార్గమే నేను వెతుక్కొని జనాల కోసం డైరెక్ట్ గా వచ్చి ఇండిపెండెంట్ గా నించొని జనాల తాలూకా స్వరాన్ని తీసుకెళ్లి, మీ స్వరమే నా స్వరం అనుకొని ఆ స్వరాన్ని తీసుకెళ్లి బయటపడదామని, అందువల్ల ఈ ఎలక్షన్ లో ఇండిపెండెంట్ గా నించున్నాను. నా సింబల్ డైమండ్. మీరందరూ నాకు ఓట్ చేస్తారు అని నాకు ఒక కోరిక, అభిమానంతో వచ్చాను.